ఇంతగా మీకు అనిపించవచ్చు, ప్రొడ్యూసర్ కదా అలాగే చెప్తారు చూడమని, అది అనిపించవచ్చు. మీకు నమ్మకం రావడానికి నాకు ఏం చెప్పాలో ఒక శైలేష్ సారీ, ఒకవేళ 14వ తారీఖు కోర్టుకు వెళ్ళి నేను చెప్పిన దానికి మీకు ఎక్స్పెక్టేషన్ మ్యాచ్ అవ్వలేదు అనిపిస్తే ఇంకొక 2 నెలల్లో రిలీజ్ అవుతున్న నా హిట్ 3 ఎవరు చూడొద్దు, ఓకేనా? ఇంతకంటే బలంగా నేను చెప్పలేను. దీని మీద కంటే 10 రెట్లు ఎక్కువ ఖర్చు పెట్టాను అక్కడ డబ్బులు. బట్ చెప్తున్నా, 14వ తారీఖు you go to the theatre, you'll be very very happy. నేను సినిమా చూస్తున్నప్పుడు నాకు ఒక ఎక్స్పీరియన్స్ కలిగింది. స్ట్రాంగ్గా ఫీల్ అయినప్పుడు కొంచెం ఫిల్టర్ లేకుండా చెప్పేస్తాను. చెప్పినప్పుడు చాలామంది నా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అప్పుడప్పుడు అదేంటి అలా అనేసావు, అంత స్టేట్మెంట్ ఇచ్చావు ఏంటి అని కొంచెం కంగారు పడుతుంటారు. బట్ ఈరోజు ఇంకొకసారి తెలుగు ప్రేక్షకులందరూ కలిసి నన్ను మా టీం అందరినీ గెలిపించినందుకు thank you so much. And Hit 3 కూడా అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ చేసామంటారా? Thank you once again to media మిత్రులందరికీ, మీ అందరూ కూడా.